నమస్తే. నవంబర్ ఒకటి కార్తీక మాస శనివారం శుక్లపక్ష ఏకాదశి రాత్రి రెండు నలభై వరకు, తదుపరి ద్వాదశి. శతభిష నక్షత్రం పగలు రెండు ఇరవై వరకు, తదుపరి పూర్వభద్ర నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు ముప్పై మధ్య కలదు. ప్రబోధన ఏకాదశి పర్వదినం శనివారం శతభిష నక్షత్రం ఆనందయోగం ద్రవ్యలాభం, పూర్వభద్ర కాలదండయోగం విఘ్నం కనుక మధ్యాహ్నం రెండు ఇరవైలోపు ప్రయాణాలు అనుకూలం. కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి రోజు కార్తీక స్నానం ఆచరించి శివుణ్ణి కానీ కేశవుణ్ణి కానీ భక్తి శ్రద్ధలతో సూర్యోదయ సమయంలో అవిష పువ్వులతో ఆరాధిస్తే చాంద్రాయణ వ్రతం చేసిన ఫలితం పొందుతాము. ఏకాదశి ద్వాదశి నాడు చేసే దానం అఖండ ఫలితమిస్తుంది. ఏకాదశి నాడు పురాణ మహిమ అనే కథను వినాలి. ఏకాదశి వ్రతం చేసినా, భగవత్ ధ్యానం చేసినా, గురువులు ఇచ్చిన ఉపదేశాన్ని అనుష్ఠానం చేసినా యమబాధలుండవు. సాయంత్ర సంధ్యయందు తులసికోట దగ్గర వీలైనన్ని దీపాలు పెట్టడం ఆచారం. తులసి కళ్యాణం చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పెళ్లి కాని యువతీ యువకులకి అతి శీఘ్రంగా వివాహయోగం కలుగుతుందని గురువచనము. గోచారంలో చంద్రుడు రాహుతో పాటు కుంభరాశిలో సంచారము. కుంభ కర్కాటక వృశ్చిక మకర రాశి వారు మినుములు బియ్యము పొడి చేసి బెల్లం కానీ తేనె కానీ కలిపి నాలుగు ప్రమిదలు చేసి మూడు ఒత్తులు చొప్పున అమర్చి ఆవు నేతితో తులసికోట దగ్గర దీపారాధన చేసి చంద్రశేఖర అష్టకాలతో ఆరాధిస్తే మనశ్శాంతితో పాటు చక్కటి ఆరోగ్యాన్ని పొందుతాము. జై శ్రీరామ్.